హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. ఈరోజు నేను మీషోలో నుంచి ప్రోడక్ట్ అనేది ఆర్డర్ చేశాను. అదేంటో చూపిస్తాను. ఇది మనకి మీషోలో ఈవినింగ్ 8 to 9 వరకు ఒక సేల్ అనేది జరుగుతుందండి. మరి ఇప్పుడు అది ఉందో లేదో తెలియదు, కానీ నేను ఏం చేశానంటే ఆ సేల్లో జెంట్స్ లోపల షర్ట్ లోపల వేసుకుంటారు కదా బన్నీస్, అవి తీసుకున్నాను అనమాట. నాకు మొత్తంగా వచ్చి ఒక 4 వచ్చినాయి, 4 పీసెస్ వచ్చినాయి అనమాట. నాకు ఈ మొత్తం 4 పీసులు వచ్చి నాకు 220 రూపాయలు అనేది పడింది. 4 వచ్చి. క్వాలిటీ అయితే ఓకే ఓకే, మనం కాస్ట్ని బట్టే క్వాలిటీ ఉంటుంది, పర్లేదండి. నైట్ టైం మనం టీ షర్ట్స్ కింద కానీ లేకపోతే లోపల వేసుకునే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. యూజ్ అండ్ త్రో అనమాట. ఒక 6 మంత్స్ వచ్చినా చాలు కదండి. 210 20 రూపీస్ అంటే చాలా తక్కువ, రీజనబుల్గా వచ్చినాయి. సేల్లో వచ్చింది కాబట్టి ఏంటి 4 కాంబో ప్యాక్ అనమాట. క్వాలిటీ అయితే పర్లేదు, బాగుంది. వాడితే ఎలా ఉంటుందో తెలియదు. ఎప్పుడైనా సరే మీరు ఒక సైజ్ అనేది ఎక్స్ట్రానే తీసుకోండి ఆన్లైన్లో. ఎందుకంటే చిన్నవి అయితే మళ్ళీ ఇబ్బంది, పెద్దదైతే కొంచెం ఏదైనా చేసుకోగలుగుతాం. లేదంటే ఒకవేళ సైజ్ పెరిగింది అనుకో రిటర్న్ ఆప్షన్ పెట్టి చేసుకోవచ్చు. నేను 100 చేసినా కూడా కొంచెం నాకు ఎందుకున్నా చిన్నగానే వచ్చినట్టు అనిపించింది. అంటే 95 సైజ్ వస్తుంది, నాన్ బ్రాండ్ కాబట్టి 95 సైజ్ వస్తుంది. పెద్ద ఇది కలర్ షేడ్ కూడా ప్యూర్ పింక్ వైట్ అయితే లేదు, కొంచెం షేడ్ ఏదో తేడా ఉంది. మనం అంత తక్కువ బడ్జెట్ పెట్టి ఇన్ని మనం రూల్స్ అడగాల్సిన అవసరం కూడా లేదు. మీరు కూడా ఆ సేల్ వస్తుందండి, చూస్తూ ఉండండి, అప్డేట్స్ వస్తాయి. రేపు 19 నుంచి మీషోలో మనకి సేల్ అనేది జరగబోతుంది. అన్నిటి మీద 50%, 80% సేల్ అనేది జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీషోలో షాపింగ్ అనేది చేయండి. క్వాలిటీ అయితే బాగుంది మనం పెట్టిన డబ్బులకి. ఓకేనా? I hope ఈ వీడియో కనుక నచ్చినట్టయితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.